Welcome to Politikos Media. దేశంలో ఎక్కడా లేని విధంగా విశాఖ కమిషనరేట్లో మొట్టమొదటిసారిగా వెహికల్ హ్యాండ్ ఓవర్ మేళాని నిర్వహిస్తున్నారు. వెహికల్ హ్యాండ్ ఓవర్ మేళా అంటే వివిధ కేసుల్లో వే వివిధ పోలీస్ స్టేషన్లో ఎన్నో ఏళ్లుగా ఉండిపోయినటువంటి వాహనాలు వాటి యొక్క వివరాలను సేకరించి తిరిగి వాటి యజమానులకు అప్పగించే కార్యక్రమం ఈ వెహికల్ మేళా. సో ఇది దేశంలో ఎక్కడా లేని విధంగా మొట్టమొదటిసారిగా విశాఖ నగర పోలీస్ Commissioner డాక్టర్ శంఖబ్రత బాగ్చి దీన్ని నిర్వహిస్తున్నారు. సో ఈ నిర్వహణలో భాగంగా ఇది నాలుగో విడత. ఇందులో దాదాపుగా ఐదు వందలకు పైగా బళ్లను ఇప్పుడు ఈ ఎవరైతే వివిధ స్టేషన్లో ఉండిపోయినటువంటి వాహనాలు, వివిధ కేసుల్లో ఉండిపోయినటువంటి వాహనాలు, ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్నటువంటి వాహనాలు తిరిగి తమకు తెచ్చివ్వడం పట్ల వీరంతా కూడా ఎంతో సంతోషం వ్యక్తం చేస్తారు. మొత్తం కొందరు ఈ వెహికల్ వాహనదారులను వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఆఖరి రోజు. ఈరోజు మూడు వందల యాభై ఒక్క ఫ్యామిలీస్కి నూతన సంవత్సర కానుకగా ఇంతకుముందు పోలీస్ ద్వారా సీజ్ చేసిన, లేకపోతే దొంగల ద్వారా దొంగలించిన టూ వీలర్ కానీ ఫోర్ వీలర్ కానీ పోలీస్ వాళ్ళు వాళ్ళకు రిటర్న్ అప్పచెప్పారు VehicleReturnMela ద్వారా. ఇది భారతదేశంలో ఎక్కడ లేని విధంగా మన వైజాగ్ నగరంలో మేము వైజాగ్ పోలీస్ వాళ్ళం రెగ్యులర్గా చేస్తున్నాం. మొదటి విడత ఫిబ్రవరి పంతొమ్మిదో తేదీ జరిగింది. ఆ రోజు నూట యాభై రెండు వెహికల్స్ ఇలాగే రిటర్న్ చేయడం జరిగింది. తర్వాత ఏప్రిల్ నెలలో మూడు వందల ఇరవై, సెప్టెంబర్ నెలలో మూడు వందల నలభై ఆరు, ఈరోజు మూడు వందల యాభై ఒకటి. ఈ సంవత్సరంలో పదకొండు వందల అరవై తొమ్మిది వెహికల్స్ ఇలాగే మేము ఓనర్స్ని ట్రేస్ చేసి వాళ్లకు అప్పచెప్పాము. PoliceStationలో వెహికల్ సంఖ్య మీరు పోయి చూస్తే అబండెంట్ వెహికల్ సంఖ్య, సీజ్ చేసిన వెహికల్ సంఖ్య బాగా తగ్గిపోయినాయి. వేరే జిల్లాలో, వేరే రాష్ట్రంలో చూస్తే PoliceStation premises, PoliceStation బయట చాలా వెహికల్స్ పడి ఉంటాయి. వాన, ఎండ, దానివల్ల ఆ వెహికల్స్ అన్నీ పాడైపోతాయి, స్క్రాప్ మెటీరియల్గా మారిపోతాయి. కానీ ఇక్కడ మేము బండి సీజ్ చేసిన తర్వాత, లేకపోతే బండి దొంగలించిన బండి రికవర్ చేసిన తర్వాత, లేకపోతే అబండెంట్ బండి రికవర్ చేసిన తర్వాత ఓనర్ని ట్రేస్ చేసి వాళ్లకు అప్పచెప్తున్నాం. ఈరోజు కూడా ఈ మూడు వందల యాభై ఒక్క వ్యక్తి వాళ్లకు ఇవ్వడం జరిగితే వాళ్ళు కూడా చాలా ఆనందంగా ఉల్లాసంగా హర్షిస్తూ ఇవన్నీ తీసుకున్నారండి. ఈ వాళ్ళు న్యూ ఇయర్ గిఫ్ట్, నవ నూతన సంవత్సర కానుకగా వాళ్ళకు వచ్చిందని వాళ్ళు కూడా చెప్తున్నారండి. ఎవరెవరు డ్రంక్ అండ్ డ్రైవింగ్లో దొరికారు, లేకపోతే లైసెన్స్ లేకుండా బండి నడుపుతూ దొరికారు, వాళ్ళు కూడా ఎప్పుడు త్రాగి నడపను బండి, లర్నర్స్ లైసెన్స్ ఎల్ఎల్ఆర్ తీసుకున్నాను అని అందరూ నే నేర్చుకున్నారు. భవిష్యత్తులో మంచి పౌరులుగా ప్రవర్తిస్తారని, మళ్ళీ నా నేరం చేయము, మోటార్ వెహికల్ యాక్ట్ ప్రొవిజన్స్ ఉల్లంఘించము వాళ్ళు హామీ ఇస్తున్నారండి. సో పాత్రికల ద్వారా వైజాగ్ పౌరులు అందరికీ చెప్తున్నా, దయచేసి చట్టం పాటించండి, మోటార్ వెహికల్ యాక్ట్ ప్రొవిజన్స్ ఉల్లంఘించకండి, డ్రంక్ అండ్ డ్రైవింగ్ చేయకండి, బండి ట్రిపుల్ రైడింగ్ చేయకండి, లైసెన్స్ లేకుండా డ్రైవ్ చేయకండి, చట్టం పాటించండి. పోలీస్, వైజాగ్ సిటీ పోలీస్ మీకు ఎప్పుడైనా అండంగా ఉంటారని ఈ సం సందర్భంగా హామీ ఇస్తూ మీ ద్వారా అందరికీ మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
సార్, ఫైన్ కట్టి మళ్ళీ సీజ్ అయిన వెహికల్స్ తెప్పించుకోలేక వదిలేసామంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళలో ఒక మంచి పరివర్తన కూడా చూస్తున్నాం. ఇదేనా సార్ మీరు ఎక్స్పెక్ట్ చేసింది?
అవునండి, ఇప్పుడు ఒకవైపు హైడ్ అండ్ సీక్ గేమ్ మనం చూస్తాము, పోలీస్కి దొరకకుండా మేము ఉండాలి, అక్కడ మార్పు ఏం రాదు. కానీ నిజంగా మనం అర్థం చేసుకొని మనం మారిపోతే భవిష్యత్తులో మేము త్రాగి బండి నడపము ఆ హామీ ఇస్తే నిజంగా మార్పు వస్తుంది. సో ఇలాగే మేము భవిష్యత్తులో కూడా నూతన సంవత్సరాలు కూడా ఇటువంటి మేళా జరుపుతాం. వైజాగ్ పౌరులు కూడా అందరూ చట్టం పాటిస్తూ ఎంవీఏ యాక్ట్ పాటిస్తారని ఆశిస్తున్నాం. అందరికీ ఎటువంటి చెప్తున్నాం, ఎటువంటి అనుమానాలు ఉంటే మీరు మాతో అడగండి, మేము మీకు క్లారిఫికేషన్ ఇస్తాం. కానీ దయచేసి హెల్మెట్ లేకుండా, లైసెన్స్ లేకుండా త్రాగి డ్రైవ్ చేయకండి, ఇబ్బంది పడకండి. పోలీసులు మీ నిజమైన మిత్రులు, అది గుర్తించండి. ఏదైనా హెల్ప్ కావాలంటే పోలీస్ దగ్గరికి రండి, మేము ట్వంటీ ఫోర్ సెవెన్ మీ సేవలో ఉంటామని ఈ సందర్భంగా మరొకసారి అందరికీ తెలియజేస్తున్నాం. Thank you.
Thank
అందరికీ నమస్కారం సార్. ముఖ్యంగా సిపి గారు కూడా నా తరపున, అలాగే మా యువకుల తరపున కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
నా బండి గత మూడు నాలుగు నెలలు బట్టి సార్ మన తగరపువలస స్టేషన్లో ఉండిపోయిందండి. కొన్ని కారణాల వల్ల చాలాసార్లు తిరిగాను తిరిగాను అది రాలేదు సార్ నాకు. ఇంకెందుకు దాని ఆశ కూడా వదిలేసుకున్నానండి. కానీ అనుకోకుండా నాకు నేను సాయంత్రం ఫోన్ చేసి ఇలాగ పెద్ద మేళా ఉంది వైజాగ్లోని, ఈ మేళా దగ్గర మీరు వస్తే మీ బండి మీకు రికవర్ చేస్తామని చెప్పేసి స్టేషన్ దగ్గర నాకు ఫోన్ వచ్చింది సార్. దీనివల్ల ఫోన్లో ఒక వద్దామని చెప్పి ఆశ మీద వచ్చానండి. వచ్చినందుకు సిపి గారు కూడా మాకు నీ బండి నువ్వు పట్టుకుపోవచ్చు, నీలాంటి ఒక చాలామంది ఇక్కడ బండ్లు ఉన్నాయి, వాళ్ళు కూడా పట్టుకెళ్ళచ్చిన ఒక అవగాహన ఇచ్చేది ఆశ చూపించారండి. అదేవిధంగా మన వైజాగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా నా బండి నాకు ఇచ్చేస్తున్నారు సార్. ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది సార్. ఎందుకంటే కొత్త సంవత్సరం వచ్చింది సార్, నా బండి నాకు వచ్చిందండి. ఎంతకన్నా నాకు ఆనందం ఇంకేం లేదు సార్. చాలా సిపి గారు ధన్యవాదాలు చెప్పుకున్నాను sir.
So మీ బండి ఎలా ఉంది ఇప్పుడు ప- పరిస్థితి?
Thank you sir. నా బండి అయితే రన్నింగ్ కూడా బాగుంది సార్. ఇప్పుడు ఇందాక చెక్ చేసామండి, చాలా బాగుంది సార్ బండి. ఎటువంటి డ్యామేజ్ లేదు, ఏమీ లేదు, అంతా బాగుంది సార్. డిపార్ట్మెంట్ కూడా ఏమీ రిస్క్ లేకుండా మా బండి అలాగే ఉంచారు సార్. అది సార్.
చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి మీ ఆ.
గాజువాక నుంచి వచ్చాం సార్. నాది డ్రింకింగ్ డ్రైవ్లో బండి దొరికిసింది.
ఉమ్.
ఎనిమిది నెలలు అయిపోయింది.
ఉమ్.
ఇక్కడ డబ్బులు కట్టలేక ఉండిపోయాను, వదిలేసుకున్నాను.
ఉమ్.
ఇక ఈ న్యూ ఇయర్ సందర్భంగా మా సిపి గారు మా వెహికల్ మేళం పెట్టడం వల్ల నా వెహికల్ నాకు వచ్చి వచ్చింది, నాకు ఇప్పించారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎంతో డబ్బులు కూడా రూపాయి తీసుకోకుండా వెహికల్ ఇప్పించారు. నాకు ఎంతో హ్యాపీగా ఉంది.
ఉమ్.
అది
అంటే మరి మీరు నిత్యం ఆ వెహికల్ మీదే కదా ఎప్పుడు ఏదైనా వర్క్ వర్క్ వెళ్ళాలన్నా దేనికి వెళ్ళాలన్నా, సో ఎనిమిది నెలలు చాలా ఇబ్బంది పడ్డారా?
ఆ వెహికల్ చాలా ఇబ్బంది పడ్డానండి.
ఆ.
ఆటోలు తిరగడం, బస్సులు తిరగడం చాలా ఇబ్బంది పడ్డానండి.
ఆ.
ఆ ఇబ్బందులన్నీ కూడా తొలగించారు సిపి గారు.
ఆ, ఓకే.
నాకు ఎంతో సంతోషం అనిపించింది నా వెహికల్ నాకు వచ్చినందుకు.
ఆ. ఆ.
కోర్టుకి వెళ్ళకుండా, కోర్టులను తిరగకుండా, డబ్బులు కట్టకుండా నాకు సంతోషంగా ఇచ్చారు.
ఆ. ఆ. ఉమ్.
నాకు వెహికల్ న్యూ ఇయర్ గిఫ్ట్ ఇచ్చారు.
ఉమ్. సిపి గారు న్యూ ఇయర్ గిఫ్ట్ ఇచ్చారు.
Okay sir.
okay, so ఎలా ఉంది మీ బండి ప్రస్తుతం కండిషన్ అది ఎలా ఉంది?
బండి అయితే బాగానే ఉంది సార్, కండిషన్ అయితే బాగానే ఉంది, సూపర్ అండి.
ఆ. సో, ఆ, అనుకున్నారా మీకు వస్తుందని తిరిగి?
అస్సలు అనుకోలేదు సార్, కల్లో కూడా అనుకోలేదు.
ఆ. ఆ.
ఈ న్యూ ఇయర్ గిఫ్ట్ కింద ఆయన ఇచ్చారు, సిపి గారు ఇచ్చారు సార్.
ఓకే. సో, బ- ఎంతకాలం అయింది మీ బండి ఎక్కడి నుంచి వచ్చింది?
ఆల్రెడీ లైక్ వన్ మంత్ అయిపోయింది నా బండి తీసుకొని. వితౌట్ డ్రైవింగ్ లైసెన్స్ గాజువాక సర్కిల్లో తీసుకున్నారు.
ఉమ్.
సో బండి అసలు రాదనుకున్నాను. నార్మల్గా కోర్టు కోర్టులోకి వెళ్ళి ఫైన్ కట్టి అవన్నీ చేసి తీసుకుంటారు అనుకున్నాను. కానీ సిపి సార్ దయ వల్ల అవేం లేకుండా జస్ట్ మనకి ఫ్రీగా ఇచ్చేసారు ఈరోజు. కౌన్సిలింగ్ ఇచ్చేసి, దానివల్ల లైక్ డ్రైవింగ్ లైసెన్స్ వల్ల లేకుండా నడిపే వల్ల బెనిఫిట్స్ ఏంటి, దానివల్ల వచ్చే లాసెస్ ఏంటి, అవన్నీ చెప్పి ఫ్రీగా ఇచ్చేసారు బైక్ ఈరోజు. చాలా thank you sir, C P sir.
మరి నువ్వు ఇప్పుడు డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోవడానికి వెళ్తున్నావా?
L N R already apply చేశాను, నేను తీసుకుంటున్నాను. న్యూ ఇయర్లో వచ్చేస్తుంది with the help of C P sir.
ఓకే okay Okay చెప్పండి, మీ బండి ఎక్కడ అయిపోయింది, ఎ- ఎప్పుడు?
ఇలాగే నా ఫ్రెండ్స్ తోటి అనుకోకుండా వెళ్ళాం సార్, పిక్నిక్ అని వెళ్ళాం. పిక్నిక్కి వెళ్తే వాళ్ళు నేను నాకు అలవాటు లేదురా తాగను తాగను అంటే ఏం అవ్వదనేసి అన్నారు. అనుకోకుండా ఆ రోజు సండే అలాగ వస్తుండగా అక్కడ ఆపేసి నాలుగు గంటలకి కేసు రాశారు సార్, డ్రింక్ అండ్ డ్రైవ్. అంతే ముప్పై ఏడు ఎంతో వచ్చింది సార్. వస్తే ఇంకా అది ఆటో తీసుకున్నారు. ఆటో తీసుకున్న తర్వాత ఇంకా నాకు డబ్బులు లేక ఇడిపించుకోలేకపోయాను ఇన్ని రోజులు.
ఎంతకాలం అయింది?
ఇప్పుడు ఐదు ఆరు నెలలు అయిపోతుంది సార్.
ఆ, ఓకే.
అయిపోతే ఈ సార్ దయ వల్ల ఇప్పుడు ఈ మేనేజర్ వల్ల ఇచ్చారు సార్. ఇస్తే ఇప్పుడు హ్యాపీగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది.
మరి ఐదు నెలలు నీ ఉపాధి పోయినట్టేనా?
నాకు బాగా పోయింది సార్, పిల్లలతో చాలా ఇబ్బంది పడుతున్నాను సార్.
ఆ.
సో ఇప్పుడు మరి సిపి గారు మీకు వెహికల్ ఇవ్వడం ఎలా అనిపిస్తుంది?
చాలా ఆనందంగా ఉంది. చాలా హ్యాపీగా ఉందది సార్. ఆ!
సో న్యూ ఇయర్ గిఫ్ట్ మీకు.
ఆ! చాలా గిఫ్ట్‌గా ఇచ్చారు సార్. ఆ! ఓకే.
మరి ఇంకెప్పుడు డ్రింక్ చేసిరా?
ఇంకెప్పుడు జీవితంలో ఇంకెప్పుడు చేయను సార్. ఆ! నా పిల్లల మీద కూడా ఒట్టేసేసాను సార్ ఇంకా తాగననేసి.
వివిధ కేసుల్లో పట్టుబడిన వాహనాలు తిరిగి తమకు వస్తాయో రావో అన్న డైలమాలో ఉన్న వాహనదారులకు విశాఖ నగర పోలీస్ Commissioner న్యూ ఇయర్ గిఫ్ట్గా వారి వాహనాలు వారికి తిరిగి అప్పగించడం పట్ల ఈ వాహనదారులంతా కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పటికే అనేక పోలీస్ స్టేషన్లలో ఏళ్ల తరబడి ఈ వాహనాలన్నీ నిలిచిపోవడం వల్ల పోలీస్ స్టేషన్లో కూడా ఇబ్బందికర పరిస్థితి ఉన్న నేపథ్యంలో సిపి ప్రత్యేక చొరవ చూపించి ఆ వాహనదారులను గుర్తించి తిరిగి వారికి వాహనాలను అందజేయడం పట్ల వాహనదారులంతా కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. తిరిగి తాము ఇటువంటి తప్పు చేయమని సిపి ఎదుట ప్రమాణం కూడా చేసిన పరిస్థితి ఉంది. సో ఈ నేపథ్యంలో వాహనదారులంతా కూడా తమ బళ్ళు తమకు తిరిగి రావడం పట్ల ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, విశాఖ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.